మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది అయితే ఆ మర్నడే ఒక ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాశుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారు అన్నమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి మ్యారీడ్ మ్యారీడ్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదలను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని గా చాణక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలా మంది భర్తలు మరి వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు అని అంటే భార్యల్ని వేధిస్తూ ఉంటారు అనమాట ఇక వీళ్ళ అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరా నాయన నువ్వు ఫారెన్లో మాస్టర్స్ చేసుకోరా అని తల్లిదండ్రులు డబ్బులు గొప్పం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాను గురువుగారు నాకు రిలేషన్ పెట్టుకున్నాను నా అమ్మాయి నాకు చెప్పలేదండి గురుగారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి అంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయిని వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత అతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా వాడిని నమ్మతానే ఉంటుంది తర్వాత ఇంకొకటి లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్లో జాబ్ చేయడానికి వచ్చాను ఆ వచ్చినాడు వాడ రూమ్లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలాడు అనమాట ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు అక్కడ అంతా తెలియనటువంటి అమాయికులు ఎవరు అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకే తెలుసు అనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లోకి డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్ళి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ చేసుకున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడు ఎక్కుంటున్నాడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ ఉంటే మొగుడికి దానికి ఓల్డ్ ఆలోచనలు మాట ఈ విధంగా నా సమాన వయసులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది జోగి జోగి రాసుకెళ్ళిన రాసుకుంటే బూడిది రా ఈడు ఈన్ ఎక్స్పీరియన్స్డ్గాడు ఈమె ఈ ఎక్స్పీరియన్స్డ్ అనమాట ఈ ఎక్స్పీరియన్స్ గారు ఇద్దరు కలిసి తిరుగుతారు అనమాట భర్త చెప్పే మాటలు మాత్రం వాళ్ళకి ఎక్కదా బర్త్ చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లెర్న్డ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగమే కా మన పోగలూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురువులు చెప్పారు వచ్చేసేకి ఇది కామ యుగం మీద అయిపోయింది మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్ లోకి ఇన్ఫాక్ట్యుషన్ లోకి వెళ్ళిపోతున్నారు చదువుతోండ్రా బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవాలి అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు అని మరి ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ తెలుస్తున్నాయి అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇదివరకు పెళ్లి అంటే ఒక పెళ్ళి ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చానండి మళ్ళీ రెండో పెళ్లి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి మొగ్గు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం పత్తం ఉంది రెండో పెళ్లి చేసుకున్నానంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం మరి కామాతురాణ లజ్జ నా భయం సిగ్గు శరం ఉండదనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడవాళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పత్ని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు ఇక బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడి కోసం ప్రియుడితో కలిపేసి మడర్ల చేసిన పెళ్ళము వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్య ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ కూటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాష్ట్ర మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా మన పంతులన్నంతా ఏమంటే అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే భయపేస్తుందండి మీరు చెప్పేవన్నీ నిజాలే కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎప్పటిగా ఆ కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ ఉన్నవరా నాయన పంతులు ఇప్పుడు కాలం కామయోగంలో ఉన్నవరా నాయన తెలియని తెలియనట్టు యాక్టింగ్ మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషన్ పెట్టాలిరా బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి ఐరన్ లెక్క తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావి అడుగుతుంటే నువ్వేమో సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నట్టు ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు అష్టగ్రహ కోటాలు స్వస్థ కోటాలు కూటాలు సప్తమ గ్రహ వచ్చినప్పుడు ఉత్పాదాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు జనాలు ఆ ఇదని అదే అదే కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా భార్య గయ్యాడిగా అయిపోదా మొగుడ్ని సాధించదా కారకుడు రాహుతో చండాలత్వం పెట్టినప్పుడు వీడిని పెళ్లిచూపులు ఒకరిని చూసుకుని పెళ్లిపేటల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపేట పెళ్లిపేటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు పెళ్ళిలతో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మనం పోలీస్ స్టేషన్ లో కేసులు కనుక చూసుకుంటే వైఆర్ ఎడ్యుకేటింగ్ ద పబ్లిక్ ఎందుకు మరి భయోత్పాదాలు ఎలా జరిగిపోతాయి ఆ రాజ్యం జరిగిపోతాయి నువ్వు వచ్చా ఆప్తావు పంతులు గారు ఈ విధంగా మనకి అన్ని జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపుటి షష్ గ్రహ కోటమి ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని అండ్ రవి ఇవండి ఒక రాశిలోకి వస్తుంది ఇక ఈ యొక్క బుధుడు వచ్చేసరికి మనకి కేతు వచ్చేసరికి కన్యా రాశిలో ఉన్నాడండి కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోయాడండి ఓకే మార్చ్ ట్వంటీ నైన్త్ ఇంకా ఏం జరగలేదు కాబట్టి ఐదు గ్ర ఆరు గ్రహాలు మనకి అన్ని కూడా అక్కడ ఉన్నప్పుడు ఐదు గ్రహాలు బుధ శుక్ర రాహు తర్వాత ఆ శని రవి గ్రహాలు మేనరాశిలోను మరి కేతు ఒక్కడే ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం ఒకే యాక్సెస్ లోకి ఆరు ప్లానెట్స్ రావడం ఒకే అలైన్మెంట్ కలిగి ఉండడం వల్ల షష్టగ్రహ కూటంగా అనేకమైనటువంటి ఉత్పాతాలు తీసుకొస్తున్నాయని మనకు తెలుసు మరి ఈ రాశి వారికి కేవలం ఒక రాశికి అప్లై అవుతుందా అంటే ఏ రాశిలో వీళ్ళు మా ఛానల్ ఓనర్ గారు ఇచ్చాడనమాట గారు ఏమని ఏమండి మరి కన్యా రాశి వారికి ఏ వయసులో కర్మ సంబంధాలు ఏర్పడతాయి అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏ వయసులో ఏర్పడతాయి ఇదిగో అక్రమ సంబంధాలు కన్యా రాశి వారికి ఎందుకు ఏర్పడతాయి ఏ వయసులో స్టార్ట్ అవుతాయి మరి వీరి జీవితం మధ్యలో ముగిసి ముగిసేతేనా చివరి వరకు ఎదగలరా పరిహారాలు ఏంటి ఇదిగోండి మరి క్వశ్చన్ మరి అడిగినప్పుడు మరి చానల్ బాబు గారిని అడిగినప్పుడు మరి పండితులు చెప్పాలి కదండి మరి మరి మిగతా పండితులు కూడా చెప్పాలి కదా మంచి కదా మనం చెప్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకోమని ఏమైనా చెప్తున్నాం ఏంటి అక్రమ సంబంధాలు ఉన్న వాళ్ళు పెట్టుకోగలరా ఆయన సుసైడ్ చేసుకొని చచ్చిపోతారని చెప్తున్నాం అక్రమ సంబంధాల వల్ల ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు నాశనం అయిపోతాయని చెప్తున్నాం అక్రమ సంబంధాల వలన మీ పిల్లల జీవితాలు భగ్నమైపోతాయని అయిపోతాయని చెప్తున్నాం యథా రాజా తథా ప్రజా మీరు తల్లిదండ్రులు మీరే కుటుంబ పెద్దలు మీరే అలా చేస్తే చిన్న పిల్లల పాపం వాళ్ళు ఇమిటేట్ చేయడానికి వాళ్ళు అలా అదే దారిలో వెళ్తారు ఆవు ఆవు మేస్తే దూడ ఒడ్డను మేస్తదా చెప్పండి మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే నాయన ఈ పన్నెండు రాశుల వారికి కేవలం కన్యా కన్యా రాశి వారికి కాదండి బాబు చాను గారు మొత్తం పన్నెండు రాసుల వారికి కూడా ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఏర్పడటానికి ఒక్కొక్క దశలో ఉంటుంది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వయసు వచ్చిన తర్వాత ఉరకల వేస్తా ఉంటది కామం ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఆ కామాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి వాడే సక్సెస్ అవుతాడు లైఫ్ లో అలా కాకుండా మరి ఈ యొక్క లైఫ్ లో మనము ఆ దెబ్బ తిన్నట్లయితే తప్పట అడుగులు వేసినట్లయితే అందుకే పదహారేళ్ళ వయసు సినిమా తీశారు శ్రీదేవి ఆ తర్వాత ఈ యొక్క చంద్రమోహన్ తో ఆ విధంగా ఆ తర్వాత ఈ మాఘమాసం వచ్చేసిందని చెప్పేసి ముందే కూసింది కోయిల అని చెప్పేసి వసంత మాసం వచ్చిందని కోసిందని చెప్పి పాటలు పెట్టున్నాం సో ద్వాదశ రాశుల వారి అందరికీ కూడా ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు ఏ వయసులో ఏర్పడతాయి ఎందువల్ల ఏర్పడితే ఈ షష్టగ్రహ కోవటం వల్ల చాలా ఇబ్బంది అనమాట ఇదంతా కూడా పన్నెండు రాష్ట్రాల దారి మీద ఎఫెక్ట్ ఉంది ఆ రాహుల్ మనం కంట్రోల్ చేసుకోవాలి ఏం చేస్తున్నది కంట్రోల్ అవుతాడు వాడు అసలే ఇప్పుడు ఉన్నటువంటి ఆ కంప్యూటర్ల వల్ల ఫోన్లు వచ్చినాయి కదండి జేబులో పెట్టుకుంటే షర్ట్ జేబులో పెట్టుకుంటే నీ హార్ట్ పని చేయదు అంటారు హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ అటాక్లు అంటారు కొన్ని ఫ్యాంట్ జేబులో పెట్టుకుంటే నీకు అంగస్తంభనం జరగదు నీకు నీ లింగం పురుషులింగం పని చేయదు అంటున్నారు సో ఎక్కడ పెట్టుకోవాలి మరి సో ఈ విధంగా మనకు ఉన్నప్పుడు మనకి అందరు కూడా పంతులు గారు లేటెస్ట్ స్టైల్ వేసుకుంటారు చూసారు బ్యాగ్ క్యాష్ కలెక్షన్ కలెక్షన్ అనమాట ఎప్పటికి ఐజెస్ట్ కలెక్షన్ ఎవరికి రా అంటే పంతులు గారికి అన్నమాట ఇప్పుడు అందులో గానగాపురం పంతులు గారికి గోల్డన్ ఉన్నాయి చూసారు బ్యాగ్ వేసుకొని అన్నదానం చేస్తామండి వేసేయండి అంటే దర్శనానికి మనం రెండోసారి కష్టపడి లైన్ లో వెళ్ళాం అనుకో ఎందుకు వచ్చావు నువ్వు దుబారా బాగా దసరా బాగా అంటాడు వాడి సో మీద పోయినట్టు గుళ్ళ డబ్బులు అయితే మొత్తం వీళ్ళందరికి పంతులు అందరికి బుద్ధి వచ్చేస్తారు మనం చెప్పేవాడు నువ్వే విందు నువ్వే గురువయా గుళ్ళకి వెళ్తాం రెండోసారి దర్శనం చేసుకుని ఎవరు దర్శనం కోసం మనం చక్కగా గారగాపురం ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను అక్కడ పౌర్ణమి రోజున వెళ్ళమని జ్యోతిష్కులు చెప్తారు వీళ్ళంతా ఫ్రాడ్గాళ్ళంతా ఏ పౌర్ణం తప్ప మిగతా రోజుల్లో వెళ్తే దత్తాత్రేయుడు ఎవడా తర్వాత వెళ్ళమంటారు పొడవు వెళ్తారు అక్కడ ఆశ్రమాల పేరుతో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీలు అనమాట వాళ్ళందరేమో డబల్ రేట్ని పెంచేస్తారు పౌర్ణమండి డబల్ రేట్ ఇక్కడ అని ప్రజలంతా పాడవాళ్ళు ముసలి వాళ్ళు ఏదో ఈ పండితులు మహాపండితులు ఒక్కడ ఐదో క్లాస్ చదివినాడు ఉన్నాడు ఈ పంతులు చెప్పేటటువంటి వాళ్ళు ఈ పౌర్ణమి రెండు పండు అరటి అరటిపళ్ళు అమ్మేవాడు కూరగాయలు అమ్మేవాళ్ళు ఎవరిష్టం వచ్చిన వాడే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన ప్రతి ఒక్కడు జ్యోతిష్కుడు ఇంటర్ ఫెయిల్ అయిపోయినటువంటి ప్రతి ఒక్కడు టీచర్ అని చెప్పి మా గురుగారు సిబిఐటి ప్రొఫెసర్ మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ సున్యాయన్ గారు అంటుంటే నేను ఏదో అనుకున్నాను ఇప్పుడు కళకో చూస్తున్నాను నేను కాబట్టి తప్పునైనా ఈ యొక్క ఆశ్రమాలేమో డబల్ డబల్ రెంట్లు అంటాయి డబల్ డబుల్ ఆశ్రమాలు పేర్లేమో ఆశ్రమాలు ఏమో లాజింగల్ లా వ్యాపారాలు అక్కడ ఈ భక్తులు వెళ్తారు ఈ భక్తులకు వెళ్ళగానే అన్నదానం గనగాపురం దత్తాత్రేడ్డి సామానికి అన్నదానం అని వీళ్ళు బ్యాగులు వేసుకుని తిరిగిస్తారు ఆ బ్యాగులు అనమాట బ్యాగులు మెయింటైన్ చేస్తారు వాళ్ళు మాత్రం చూడండి ఒక్కొక్కడు ఎంతెంత లా ఉంటారు ఒక్కొక్కరు చక్కగా నీ పెరుగు అన్ని వేసుకొని తిట్టారు కదా రెండోసారి దర్శనంకి వెళ్తే నీకేంటయ్యా ఆ వాడు లైన్ లో కూర్చొని చక్కగా వస్తే నీదా గుడి నీదా అని చెప్పిన అంట ఇలాంటి ప్రశ్నలు అడగాలి ఒకడేమో రామేశ్వరంలో రాముడు వారు కట్టలేదు అంటాడు మరి శాస్త్రాలన్నీ అని చెప్పిన రాముడు అంటే ఒక ఒక వ్యక్తిగా ఆ రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఇంకోకడు ఇవన్నీ ఏంటి ఇవన్నీ నాన్సెన్స్ అంతా చెప్తున్నదంతా కలియుగ ప్రభావం అందులో ఒక భాగమే ఈ అక్రమ సంబంధాలు వీళ్ళంతా వీటి గురించి మాట్లాడాలన్నమాట కాబట్టి ద్వాదశ చోతిర్లింగాలకి ఏ ఏ దశల్లో ఎలా ఇవి మనం చెప్పుకున్నాం మకర రాశి ఈ మకర రాశి వారందరికీ కూడా మనకి షష్టగ్రహ కూటం వచ్చింది కదండి దానివల్ల అసలే వీళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి ఫైటింగ్లు జరుగుతున్నాయి కాపరాలు చేసుకోవట్లేదు కోర్టులు వేసుకుంటున్నారు పెళ్ళం గుడ్డుదని మొగుడు నటుడు అని ఈ విధంగా కోర్టుల్లో కొట్లాటలు భారీ లెవెల్లో జరుగుతున్నాయి ఆనరబుల్ జడ్జెస్ పాపం వెళ్లేదో కలవాలి అని మంచి ఉద్దేశంతో పోలీస్ ఆఫీసర్లు మంచి ఉద్దేశంతో కలవాలని చెప్పిన పెద్ద మనుషులు చెప్పిన లర్న్ కౌన్సిల్స్ లాయర్లు పాపం వాళ్ళు చెప్పినా సరే వాళ్ళ మాట వినలేదు వీళ్ళు వీడికి ఒక టికానా లేదు వీడు గుడ్డమ్మాయిని వెళ్ళి చేసుకున్న కుట్టే బిడ్డగా కూడా గుడ్డోడు పుడతాడని గ్యారంటీ ఏంటి పుట్టడానికి గ్యారంటీ ఏంటి అంటాడు అసలు పెళ్ళైన వాడు పిల్లలు యూజ్ లెస్ ఫేలో సగం మందికి పుట్టరు ఇంపార్టెంట్ అందరూ తయారయ్యారు అండ్ ఎరక్టాయిల్ డిస్ఫంక్షన్ తో బాధపడుతున్నటువంటి వాళ్ళు అంతా ఉన్నారు అండ్ సెకండ్ సెటప్ లు తెల్లగా ఉన్నారని వంద మందిని నల్లగా ఉన్నారని వదిలేయడాలు తెల్లగా ఉన్నారని కన కనకాలంలో పొడవు చిత్త వెళ్ళేటటువంటి వీళ్ళ మాత్రమే కోర్టుల్లో కేసులు వేసుకుంటారు ఏంటంటే ఈ యొక్క ఆడపిల్లలని పాపం మోసం చేస్తూ కాబట్టి అంటే ఎక్కడో ఎక్కడో జెన్యున్ క్యాండిడేట్స్ జెన్యున్ కేసు జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంటాయి అనుకోండి కానీ బట్ ఎక్కువ మెజారిటీ ఈ విధంగా జరుగుతుంది అసలు మకర రాశి అంటే ఎవరుకుంటున్నారు మీరు అసలు సెల్ఫ్ డిసిప్లిన్ మకర రాశి అండ్ వండర్ఫుల్ రాశి వెల్ డిసిప్లిన్ అటువంటి వాళ్ళు మీరు చక్కగా కాపాలు చేసుకోండి మీ తల్లిదండ్రులంతా పంపుతుంటే మాస్టర్లకే నేతలు చెప్తారు మీరు కాబట్టి జాగ్రత్తగా ఈ సస్తకర కూటమి వచ్చేసింది చాలా డేంజర్ ఇవన్నీ అంటే మీకు మకర రాశి వాళ్ళందరికీ కూడా బుధుడు కమ్యూనికేషన్ స్కిల్స్ పోయినాయి రామా అంటే బూత్ కింద అయిపోద్ది మీకు శుక్రుడు అతగారులతో ఏకంగా చాలా మంది జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ అతగారులతో కనెక్షన్లు పెట్టేసుకుంటున్నారు కాబట్టి ఏమిటిది అంటే మరి మరి మాకు ఒకటి చెప్తున్నాడు ఏమంటే మరి పెళ్లి సంబంధం చూసినప్పుడు అత్తగారికి ఎందుకు నచ్చాలండి పిల్లాడు అత్తగారి సెలక్షన్ ఏంటండి పళ్ళ కూతురు పెళ్లి చేసుకునేది నన్ను కూతురా అత్తగారా ఈ విధంగా అనేక రకాలుగా మొత్తం విశృంఖలంగా తయారైపోయింది అనమాట అందువల్ల ఇవన్నీ కూడా స్టాప్ చేసేది ఇవన్నిటికి కారణం ఏంటంటే ఈ యొక్క సష్టక్రహా కోట నీతులు చెప్పరండి మీకు ఇలా చూడద్దు నాయన ఇలా ఉండండి నాయన అని చెప్పరు ఎందుకంటే మొహమాటం పోతుందన్న ఉద్దేశంతో వీళ్ళ యొక్క ఇమేజ్ డ్యామేజ్ అయిపోద్ది బాబాయ్ నేను తాజా జ్యోతిష్ నా ఐదో క్లాస్ కూడా చదవండి అందుబాటులో అమ్మతా ఉంటాను అయినా సరే బాబాయ్ నా ట్యాంపర్ అయిపోద్ది నా ఇమేజ్ ఏంటిది మా టీచర్లు అందరూ అలాగే ఉన్నారే మరి చెప్పారు ఎందుకు చెప్పారు చెప్పారు కాబట్టి ఎథిక్స్ మోరల్స్ మనం ఫాలో అవుతాం ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా సో ప్రతి జ్యోతిష్డు కూడా చెప్పాల్సిందే అక్రమ సంబంధాల గురించి ఆయన పెట్టుకోగలరా బాబు ఈ శస్తక్రం పోవడం గురించి నీకు అది జరిగిపోతే ఇది జరిగిపోతే ఈ ప్రమాదం జరిగిపోతు అని చెప్తాడు ఒకరిని చెప్తున్నాడు మరి చెప్పాలి కాబట్టి మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఆల్రెడీ ఎప్పుడో పెట్టేసుకున్నారు ఈ అక్రమ సంబంధాలు జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ నుంచి బయటకు వచ్చేసేయండి లేకపోతే చాలా ప్రమాదంలో పడిపోతారు కోర్టులో తో సహా తీసుకొచ్చి మీ పెళ్ళాలు చూపించేస్తారు జడ్జిలు ఆనరబుల్ జడ్జెస్ మీకు మామూలుగా ఉండదన్నమాట చితకే జింతాత జింతాతే కోర్టులో కేసులు ఎలా ఉంటాయంటే ఊరేసేడు మేము అనమాట ఏంటండి బాబు అక్కడ సంబంధం పెట్టడానికి ఊరేండి ఊరి శిక్ష అండి సుప్రీం కోర్టు సైటేషన్స్ ఉన్నాయండి లివింగ్ ఇన్ రిలేషన్స్ ఉండొచ్చండి మొగుడు ఉండగానే పిల్లలు ఉండగానే మేము వేరే వాళ్ళతో ఉండొచ్చండి అంటే ఆ సందర్భాలు వేరే నేను పెట్టుకోమని చెప్పారు ఆ జడ్జి గారు సో జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏలినెట్స్ వెళ్ళిపోతుంది ఈ మార్చి ఇరవై తొమ్మిది లోపల మీ అక్రమ సంబంధాలన్నీ బయటపడిపోతాయి కదా కాబట్టి కంత్రి ఆస లేకుండా ఎవరెవరైతే ఉన్నారో ఇమీడియట్ గా వీళ్ళంతా కూడా జాగ్రత్త పడిపోండి అదే విధంగా ఇక మిగతా వాళ్ళందరూ కూడా పెట్టుకోవడానికి పెట్టుకోమని పెట్టుకోమని ఎంకరేజ్ చేసే బోకు ముండలు గాళ్ళు అందరూ చుట్టుపక్కల ఉంటారు వీళ్ళు ఇమీడియట్ పక్క గెట్టేసేయండి లేకపోతే చెప్పగా చెప్పగా వేమ తినగా తినగా వేమ తీయగా ఉంటది పది సార్లు అబద్ధాలు చెప్తే నిజమైపోద్దని వాళ్ళ ఇన్ఫ్లూయెన్స్ అపెక్ట్మెంట్ ఎంకరేజ్ చేసేటటువంటి ఇది వల్ల వాళ్ళందరికీ వాళ్ళ మీద అపెక్ట్మెంట్ కేసేసేస్తామని తెలియదు పెద వేషాలు వేస్తే కాబట్టి ఈ రకంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వీటి నుంచి బయటకు వచ్చేసేయండి ఏకల సంబంధాల నుంచి శుభమస్తూ